నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో తల్లిలో పాల వృద్ధి కోసం ఏం చేయాలి, వేసవి మధుమేహులు, డీహైడ్రేషన్ను ఎలా నివారించుకోవాలి, చెమట నుంచి ఎలా ఉపశమనం పొందాలి, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. కాన్పైన తరువాత చాలామంది తల్లులు పాల కొరతతో ఇబ్బంది పడుతుంటారు. తన బిడ్డకు కడుపు నిండుగా పాలివ్వలేకపోతున్నానని ఆవేదన చెందుతుంటారు. తప్పనిసరై పసిబిడ్డకు పోతపాలు పట్టిస్తూ ఉంటారు. అయితే ఆహార విషయాల్లో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు కొన్ని ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలను వాడుకోవడం ద్వారా తల్లిలో పాలవృద్ధిని చక్కగా పెంచవచ్చని చెబుతారు ఆయుర్వేద నిపుణులు. తల్లిలో పాలవృద్ధి కోసం ఆయుర్వేదం చెబుతున్న పరిష్కారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నవమాసాల నిరీక్షణ తరువాత పొత్తిళ్లలోకి వచ్చిన పండంటి బిడ్డను చూసి అనుక్షణం మురిసిపోతుంది అమ్మ. మాతృత్వంలోని మధురిమల్ని తనివితీరా ఆస్వాదిస్తున్న తరుణంలో కొంతమంది అమ్మలకు అనుకోని అవాంతరాలు వచ్చిపడుతుంటాయి. పొత్తిళ్లలోని పాపాయికి కడుపు నిండుగా పాలివ్వలేని పరిస్థితి ఎదురవుతుంటుంది. పసిబిడ్డకు సరిపడినన్ని పాలు రావడం లేదని, చాలినన్ని పాలు ఉత్పత్తి కావడం లేదని వాపోతుంటారు చాలామంది అమ్మలు.
తల్లిపాలు బాగా స్రవించాలి అనుకుంటే కొంచెం ఆహార విహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే తీయటి పదార్థాలు, అంటే సహజంగా తీయగా ఉండేటువంటి మామూలు స్వీట్స్ అవి కాకుండా సహజంగా తీయగా ఉండేవంటే ఏంటంటే కొన్ని పప్పులు, కాయగూరలు, ఆకుకూరలు, తర్వాత పళ్ళు, ముఖ్యంగా పళ్ళు అవి బాగా తీసుకోవాలి. పాలు కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. నెయ్యి కూడా చాలా ఎక్కువగా చెప్తాం అనమాట. నెయ్యి కూడా ఎక్కువగా తీసుకోవడం వల్ల తల్లిపాలు బాగా స్రవించేందుకు అవకాశం ఉంటుంది. పాలైతే కనీసం 1 లీటర్ పైన, ఒక రోజులో 1 లీటర్ కంటే ఎక్కువగా తీసుకుంటూ ఉండడం అన్నది తల్లిపాలు బాగా రావడానికి అవకాశం ఉండేందుకు తోడ్పడుతుంది. ముఖ్యంగా ఏంటంటే 1 గంట తర్వాత పాలు ఇస్తారు అనుకున్నప్పుడు 1 గంట ముందే ఒక గ్లాస్ పాలు ప్రతిసారి తాగుతూ ఉన్నట్టయితే కూడా పాల వృద్ధి బాగా ఉంటుంది. తర్వాత ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం చాలా అవసరం. ఈ తల్లిపాల సెక్రీషన్ అన్నది హార్మోన్లు, నర్వస్ సిస్టమ్ రెండు బాగా పనిచేయాలి. అందుకని మానసిక ప్రశాంతత ఎక్కువ ఉంచుకోవడం, అలజడి లేకుండా ఉండడం, ముఖ్యంగా పాపాయి మీద బాగా ప్రేమగా ఉండడం. ఎందుకంటే ఆ ప్రేమ ఎక్కువగా ఉన్నప్పుడు హార్మోన్లు సక్రమంగా పనిచేసి తల్లిపాలు బాగా స్రవించే అవకాశం ఉంటుంది. అలాగే మంచినీళ్ళు కూడా బాగా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. 10 నుంచి 12 గ్లాసుల వరకు మంచినీళ్ళు తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఆహారంలో జీలకర్ర ఒకటి, మెంతులు ఒకటి, ఈ రెండు కొంచెం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఏదో వంటల్లో వాటిల్లో వేసుకుని ఈ రెండు తీసుకుంటుండడం వల్ల కూడా తల్లిపాలు బాగా స్రవించేంత అవకాశం ఉంటుంది.
విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి తీసుకోవడం వల్లనే శరీరంలో ఉన్నటువంటి అన్ని ఫంక్షన్స్ నార్మల్గా జరిగే అవకాశం ఉంటుంది. చక్కగా నిద్రపోవడం, రాత్రి ప్రశాంతంగా నిద్రపోయేటట్టు చూసుకోవడం కూడా చాలా అవసరం. తీసుకునేటువంటి ఆహారంలో మసాలాలు, కారాలు రెండు కూడా బాగా తగ్గించాలి. ఎందుకంటే ఈ రెండు మసాలాలు, కారాలు కూడా పాల స్రావాన్ని తగ్గించేసి అంటే ఎండించేటువంటి గుణాన్ని కలిగి ఉంటాయి కనుక ఆహారంలో తప్పనిసరిగా కారాలు, మసాలాలు బాగా తగ్గించుకోవాలి.
అప్పుడే పుట్టిన పాపాయిని చూడండి, అదే పనిగా పెదవుల్ని కదుపుతూ చప్పరిస్తూ ఉంటుంది. పుట్టిన మొదటి 2-3 గంటల వరకు బిడ్డలో చప్పరించడం అనేది ఎక్కువగా ఉంటుంది. పుట్టిన వెంటనే బిడ్డ నోటికి తల్లి రొమ్మును అందించినట్లయితే ఈ చప్పరించడం కారణంగా రొమ్ములో నాడీ వ్యవస్థ చాలా త్వరగా స్పందిస్తుంది. మెదడు నుంచి పాల ఉత్పత్తికి ఆదేశాలు తొందరగా వచ్చేస్తాయి. కాబట్టి పుట్టిన వెంటనే సాధ్యమైనంత త్వరగా బిడ్డ నోటికి తల్లి రొమ్మును అందించాలి. చనుమొనతో పాటు నల్లటి వలయాకారంలో ఉన్న భాగాన్ని కూడా నోటికి అందించాలి.
తల్లిపాల వృద్ధి కోసం ఏంటంటే మెంతులు చాలా బాగా సహకరిస్తాయి. ఈ మెంతులు ఏం చేయాలంటే వేయించి పొడి చేసి ఉంచుకుని ఒక చెంచాడు మెంతుల పొడి తీసుకున్నట్టయితే దానికి సమానంగా బెల్లాన్ని తీసుకోవాలి. ఆ బెల్లాన్ని కూడా బాగా మెత్తగా పొడిలాగా చేసి మెంతుల పొడి, బెల్లం పొడి రెండు కలిపి ఒక లడ్డులాగా చేసుకుని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే ఒకసారి అంటే పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి మాత్రమే తీసుకోవాలి. అతిగా తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. మళ్ళీ రెండు పూటలు అలా తీసుకున్నట్టయితే కూడా తల్లిపాలు బాగా స్రవిస్తాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే శతావరి అంటాం. శతావరి అంటే పిల్లి పీచర అంటూ ఉంటారు తెలుగులో. ఈ శతావరి వేర్ల చూర్ణం తీసుకుని ఆ చూర్ణాన్ని సుమారుగా ఒక చెంచాడు చూర్ణం, కొద్దిగా పట్టిక బెల్లం, ఈ రెండింటిని పాలలో కలిపేసి ఉదయం సాయంత్రం తీసుకుంటున్నా కూడా ఈ తల్లిపాలు బాగా స్రవించేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే బాదం పప్పు, కొంచెం ఏలకాయల పొడి, కొద్దిగా కుంకుమ పువ్వు, కొంచెం పట్టిక బెల్లం, వీటన్నింటిని మెత్తగా ఒక పొడిలాగా చేసేసుకుని దాన్ని పాలలో కలుపుకొని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకుంటూ ఉంటే కూడా పాలు బాగా స్రవించేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ చిట్కాల పరంగా చెప్పుకున్నప్పుడు, అలా కాకుండా కొంచెం ఔషధాలు కూడా మనకి రెడీమేడ్గా బజార్లో దొరుకుతూ ఉంటాయి. ఈ ఔషధాలు ఏమేంటంటే సౌభాగ్య శుంఠి ఒకటి, తర్వాత జీరకారిష్టము, జీరక అవలేహ్యము, తర్వాత శతావరి లేహ్యము, శతావరి ఘృతము, ఇలాంటివంటి ఎన్నో మంచి మంచి ఔషధాలు ఉన్నాయి. ఇటువంటి ఔషధాలలో దేన్నైనా కానీ డాక్టర్ల పర్యవేక్షణలో రెగ్యులర్గా వాడినా కూడా తల్లిపాలు బాగా స్రవించేందుకు అవకాశం ఉంటుంది.
బిడ్డకు పాలు సరిపోనప్పుడు చాలామంది ఉచిత సలహాలు ఇచ్చేస్తుంటారు. బ్రెడ్డు ఎక్కువగా తినమని, పాలు ఎక్కువగా తాగమని, అలా చేస్తే పాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయని చెబుతుంటారు. పాలు, బ్రెడ్డు, గుడ్డు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు బరువు పెరుగుతారు, కానీ తల్లిలో పాల ఉత్పత్తి మాత్రం పెరగదు. తల్లిలో సరిపడినన్ని పాలు ఉత్పత్తి అయ్యేందుకు కాన్పు తర్వాత వీలైనంత త్వరగా బిడ్డ నోటికి రొమ్మును అందించాలి. ఎక్కువగా ద్రవ పదార్థాలను తీసుకోవాలి. సీసాపాలు అనేవి బిడ్డకు కేవలం చిట్ట చివరి ప్రత్యామ్నాయం కావాలి.
తల్లి